హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా వారైతే మార్కెట్కి వెళ్తున్నారు. టిఫిన్ చేసిన తర్వాత కూరగాయలు తీసుకురావడానికి. పాప కూడా వెళ్ళాలంటుంది, నాకు ఇచ్చేసి అయితే వెళ్తారు. మార్కెట్కి అయితే తీసుకెళ్ళరులేండి పాపని. ఈ ఆఫ్టర్నూన్కి కొద్దిగా వెజిటేబుల్ రైస్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకు కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీకి సంబంధించినవన్నీ వేసుకున్నానండి. బిర్యానీ ఆకు ఇంకా సాజీరా అవన్నీ వేసుకున్నాను. తర్వాత అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత, అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటాను. నార్మల్ బిర్యానీ అండి, రఫ్గా చూపిస్తున్నాను, పెద్ద మసాలాలు కూడా ఏమి వేయట్లేదు, పాపకు పెడతాను కదా అని చెప్పేసి. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటాను. చిన్న పాప పెడుతున్నాను కదా, పెద్ద మసాలాలు ఏమి వేయట్లేదండి. ఈ మధ్య ఫీవరు అలా కొద్దిగా బాగలేదని చెప్పేసి మా పాప తింటుంది కదా, మసాలాలు తగ్గించాను. అందులో నేనైతే వేరుగా చేస్తానండి కొద్దిగా. ఈరోజు కొద్ది కారం కూడా తగ్గించేసాను, చిన్న పాప పెట్టేది కదా అని చెప్పేసి. కారం బాగానే తింటుంది, కాకపోతే నేనే తగ్గించాను. అందులోనే టమాటాలు కూడా వేసుకొని ఇవి కూడా టూ మినిట్స్ అయితే మగ్గించుకుంటాను. చిన్నపిల్లలకు పెట్టేది కదండి, అందులో ఫీవర్ వచ్చింది కదా, సరిగ్గా తింటద్దో తిందని చెప్పేసి కొద్దిగా మసాలాలు కారము అన్నీ అయితే తగ్గించేసాను. ఇంకా అవి టమాటాలు కూడా మగ్గిన తర్వాత అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను బీన్స్, ఇంకా ఆలు, క్యారెట్ అవన్నీ తీసుకురాలేదు అని చెప్పా కదండి, మార్కెట్లో ఫ్రెష్గా లేవంట. అందులో మార్కెట్ లోపలికి పోవాలన్నా కొద్దిగా బాగుండదండి వర్షం పడుతున్నప్పుడు మార్కెట్ లోపలికి వెళ్ళాలంటే. అందుకని బయట ఎక్కడ ఉంటే బయట ఉంటాయి కదా, నెల్లూరులో మార్కెట్ తెలిసిందే కదా, రోడ్డు మీద ఉండేటివే కొద్దిగా తీసుకొచ్చారు. సరే మళ్ళీ రేపు తీసుకొస్తానులే అని చెప్పేసి ఉన్నవాటితోనే బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇవి కూరగాయలు కూడా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత అందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే అన్నీ మగ్గించుకుంటాను ఆయిల్లోనే. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత నేనైతే ముందుగా ఈరోజు బియ్యం వేద్దాం అనుకుంటున్నాను. నేను మామూలుగా ఎసురు పోసైనా అది కాగిన తర్వాత బియ్యం వేసుకుంటాను. ఈరోజైతే బియ్యం ముందే వేసుకుంటున్నాను. మసూర ఏం వాడట్లే, బాస్మతి రైస్ ఏం వాడట్లేదండి. మామూలు మన ఇంట్లో వాడుకునే మసూర బియ్యం అయితేనే వేస్తున్నాను. దాంట్లోనే కొద్దిగా గరం మసాలా అయితే వేసాను, ఉప్పు అయితే వేసాను. అసలు ఏం మసాలా వేయకపోతే బాగుండదు కదా అని చెప్పి కొద్దిగా గరం మసాలా వేసాను. నేనైతే మామూలుగా ఇంట్లో దంచుకుంటానండి మసాలా, కొద్దిగా అన్నీ వేసుకుంటాను. జీలకర్ర, ధనియాలు, చెక్క మొగ్గ అన్నీ వేసుకుని దంచుకుంటాను. ప ఎండు కొబ్బరి వేసుకుంటే ఇంకా బాగుంటుంది బిర్యానీకి, దంచు వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఈరోజు అవి ఏమీ కూడా వేయలేదు, నార్మల్గా చేశాను. ఇవన్నీ కొద్దిగా బాగా వేగిన తర్వాత మామూలు మన ఇంట్లో వాడుకునే మసాలా బియ్యమే వేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా ఎక్కువ బాస్మతి వాడనులేండి. మామూలుగా అయితే ఎప్పుడైనా చికెన్ బిర్యానీ అలాంటి వాటికైతే వేసుకుంటాను. ఇలా నార్మల్గా ఎప్పుడైనా చేసుకున్నప్పుడు ఈ బియ్యంతోనే చేసుకుంటాను, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఈరోజైతే ఎసురు పోసుకున్నాను. ఎసురు పోసుకున్న తర్వాత అయినా బియ్యం వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ ఒకేలాగా ఉంటుందండి, ఏం మారదు.
ముందుగా అయితే బియ్యం అయితే వేసుకున్నాను. దాంట్లో సరిపడా వాటర్ అయితే పోసుకుంటున్నాను. నేను మా వారికి నాకే కాబట్టి ఒకటిన్నర గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. అందులోకి త్రీ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని కొంతసేపు హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టేసుకుంటానండి. బిర్యానీ అంతటితో కంప్లీట్ అయిపోద్ది. ఈరోజు బాగా టైం ఎక్కువైపోయింది. మా పాప అస్సలు పడుకోలేదు, చిన్న పాప ఆడుకుంటూనే ఉంది. స్నానం చేపించిన తర్వాత అది పడుకున్న తర్వాత వంట స్టార్ట్ చేశానండి. అది కానీ ఉంటే అసలు చేసుకొని వద్దు, ఏడుస్తూ ఉంటుంది. నేను ఒకటి బై ఒకటి అస్సలు మర్చిపోతాను వేయడం కూడా ఒక్కొక్కటి. సరే అది పడుకున్నాక చేసుకుందాంలే, సండే కదా పాప ఇంట్లో ఉందని చెప్పి లేటుగా అయితే చేశాను. దానికి బయట బిర్యానీ అయితే తెచ్చిచ్చాంలేండి. అది అది ఇది వద్దనింది, చికెన్ కావాలని చెప్పేసి దానికి చికెన్ బిర్యానీ అయితే బయట తెచ్చిచ్చారు, ముందే తెచ్చిచ్చారు. దానికి తెచ్చిచ్చేసి వెళ్ళారు. నేను ఆ తర్వాత రైస్ అయితే చేశాను. ఈరోజు బాగా టైం అయిపోయింది. ఇది వండడానికి టూ అయిపోయిందండి. దీంట్లో ఒక ఆలు మసాలా కర్రీ అయితే చేసుకుందాం అనుకున్నాను. అప్పటికే టైం అయిపోయిందిలే అనేసి కొద్దిగా పెరుగు పెరుగు పచ్చడి అయితే చేశాను, సరిపోతుందిలే అని చెప్పేసి. దీంట్లోకి ఏదైనా మసాలా కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే చేసే టైము లేదు. ఆలు కర్రీ చేయాలంటే మసాలా అన్నీ కావాలి కదండి, అవన్నీ చేసుకొని టైం పట్టుద్దని అసలు అవి ఏమీ చేయలేదు. పెరుగు పచ్చడితో అడ్జస్ట్ అయిపోయాము ఈరోజైతే. పర్లేదు బాగుందండి. కొద్ది కారం మసాలా తగ్గించాను కదా, పర్లేదు టేస్ట్ అయితే బాగానే ఉంది. తర్వాత నేనైతే లంచ్ చేస్తున్నాను. చిన్న పాప అప్పుడు పడుకోనే ఉందండి. ఒకసారి లేచింది కూడా, తర్వాత మళ్ళీ పడుకోబెట్టేశాను. నేనైతే తింటున్నాను. మా పెద్ద పాప ముందే తినేసింది, చికెన్ బిర్యానీ తెచ్చిచ్చాం కదా అదైతే తినింది. ఒక్కొక్కసారి చికెను ఏ చికెన్ అయినా ఏదైనా మామూలు రైస్ అయినా మనము అన్నీ వేసి చేద్దాం అనుకున్న రోజు బాగా కుదరదండి. ఏమీ వేయకుండా చేసిన రోజు అయితే బాగుంటుంది. ఈరోజు ఏం వేయలేదు, టేస్ట్ అయితే బాగుంది. కాకపోతే కొద్ది కారం మసాలా తగ్గింది అంతే, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. దీంట్లోకి ఏదైనా ఆలు కానీ ఏదైనా మసాలా కర్రీ అయితే బాగుండేది. చేసే టైం లేదు కదా, ఏదో ఒకటి తినేసాము. మా పాప లేసేటప్పటికి నేను తినేసేయాలండి. అది కానీ లేసిందంటే అస్సలు తినివ్వదు. నేను తిన్న తర్వాత పాపకైతే పెడతాను. మా వారైతే అప్పటికి ఇంకా రాలేదు, వస్తే ఇద్దరం కలిసి తినేవాళ్ళం. ఆయన కోసం ఏం వెయిట్ చేయనులేండి, నా పాటికైతే నేను తినేస్తాను. మా పాప వచ్చి చికెన్ బిర్యానీ బాగుందంటండి చెప్తుంది. మనం తినకపోయినా పిల్లలకైతే తెచ్చేవాళ్ళు కదా. కార్తీక మాసం అని నేను మా వారైతే తినలేదు. మా పాపకైతే చికెన్ బిర్యానీ తీసుకొచ్చి ఇచ్చాము. ఇంట్లో కూడా వండుతానండి తీసుకొస్తే, కాకపోతే పాప ఒక్కదాని కోసం ఏం చేద్దాంలే అని చెప్పేసి దానికైతే బయట తెచ్చిచ్చాము. తర్వాత నేను తినేటప్పుడే మధ్యలో చిన్న పాప అయితే లేచేసిందండి. కాకపోతే నేనే ఊపుకుంటూ అయితే తింటున్నాను. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు. సరే నువ్వు తింటున్నావు కదా తినేసేలే, తర్వాత నాకు పెడదు అన్నారు. తింటున్నానండి. ఇంట్లో ఉంటే సండే అస్సలు పని అవ్వదు, పిల్లలు ఉంటే అస్సలు అవ్వదండి. పొద్దున్న బాక్స్ ఇచ్చేస్తేనే బాగుంటుంది, పని కూడా త్వరగా అయిపోతుంది. సండే ఇంట్లో ఉంటే ఏం చేసినట్టు ఉండదు, ఏం పని కూడా కాదు. ఈ పాప ఆ పాప ఇద్దరు ఏదో గోల గోలగా ఉంటుంది, అసలు పనే అవ్వదు ఇంట్లో ఉంటే.
లంచ్ కూడా లేట్గా అవుతుంది. లేకపోతే అది మార్నింగ్ బాక్స్ ఇచ్చేస్తాం కాబట్టి టకటక పనులు అయిపోతాయి. చిన్న పాప పడుకొని నిద్రపోతుంది, అంతా పని అంతా బాగుంటుందండి. ఈరోజు అంతా హడావిడి సండే వస్తే. మా పెద్ద పాప అయితే ఎప్పుడు టీవీ పెట్టుకొని చూస్తూనే ఉంటుంది. చిన్న పాప సౌండ్కి అస్సలు నిద్రపోదు. అది ఆపేయమంటే ఆపేయదు, ఇది అస్సలు పడుకోదు. ఇంకా అలా అయిపోతుంది రోజంతా. స్కూల్కి వెళ్తే బాగుంటుంది, పని అంతా చకచకా అయిపోతుంది. తర్వాత నాకు కొద్ది ఖాళీ ఉంటుందండి, అదైతే స్కూల్కి వెళ్తే, లేకపోతే అసలు ఖాళీ అనిపించదు. ఇంతటితో నా లంచ్ అయితే కంప్లీట్ చేశానండి. తర్వాత మా వారికి అయితే పెట్టాను, ఎలా ఉంది అని అడిగాను బిర్యానీ. ఆయన అయితే పర్లేదు బాగుంది, కాకపోతే మసాలా కర్రీ ఉంటే బాగుంటుంది, కానీ నిజంగా బాగుంది. చెయ్యి అయితే చూపిస్తున్నారు, ఎప్పుడు చేతితో చెప్తావు నోటితో చెప్పవు అంటే బాగుంది బాగుంది నిజంగా బాగుంది అని తల ఊపుతూనే ఉన్నానండి. ఎటకారంగా చెప్తున్నామంటే లేదు సూపర్ ఉంది నిజంగా బాగుంది అని చెప్పారు. ఎటకారంగా చెప్పినట్టుగా అనిపించింది, కాకపోతే బాగుందంటండి నిజంగానే. తర్వాత బట్టలు అయితే ఆరేసాను. ఇవి దీపావళికి వేసుకున్న బట్టలండి. అప్పటి నుంచి ఒకటే వర్షం పడుతుంది, అప్పటి నుంచి అలాగే ఉతకకుండా పెట్టేశాను. కొత్తవి కదా ఆరవని చెప్పేసి, అందులో కొద్దిగా మందంగా ఉన్నాయని చెప్పి అలాగే పెట్టేశాను. ఈరోజు అయితే వాష్ చేసి పెట్టాను. తర్వాత రొటీన్ అండి. మా పాప అయితే లేచింది, చిన్న పాపకైతే అన్నం అయితే పెట్టాను కొద్దిగా. తర్వాత కొద్దిసేపు కొంచెం సేపే ఖాళీ, తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒక పని ఉంటుంది. బిర్యానీ అయితే మన అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్త వాళ్ళ ఇంట్లో కానీ చేసిన రోజు బాగుంటుందండి. అసలు ఏమీ ఉండదు అక్కడ. ఒకరోజు కొత్తిమీర ఉండదు, అల్లం ఉండదు, పుదీనా ఏం వేయకపోయినా సరే ఓన్లీ ధనియాల పొడి, కొద్దిగా ఎండు కొబ్బరి అయితే దంచి వేసుకుంటామండి మా సైడు, బాగుంటుంది. పల్లెటూర్లు కదా, అల్లము అన్నీ దొరకకపోయినా సరే బాగుంటుంది. ఇక్కడ అన్నీ వేస్తాము, అయినా సరే టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. మా వారు వస్తూ వస్తూ అయితే వేరుశనగపప్పు అయితే తీసుకొచ్చారు. పెద్ద బజార్లో అమ్ముతారంటండి నెల్లూరులో, ఇసుకలో వేయించుతారంట. టేస్ట్ అయితే పర్లేదు బాగున్నాయి. కాకపోతే మన ఇంట్లో వేయించుకునే వాటికి వీటికి తేడా ఏంటంటే ఇసుకలో వేసే వేయించుతారు కదా, ఇంకొద్దిగా బాగున్నాయి. ఈవినింగ్ స్నాక్స్గా ఇవైతే తిన్నాము ఈరోజు, ఇంకేమీ ప్రిపేర్ అయితే చేయలేదు. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.